ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, కుజన లక్షణమును తెలియజేయుచున్నాను వినుడి. వటించిన చన్నులు గల కుటిలాలకి నిందజేయు గుత్తపురవికిన్ ఎటువలే తన తప్పెరుగక అటువలే గ్రంథమును మెచ్చ అతి దుర్జనుండు. లేనిదెప్పుడు వెతుకోచునుండు. ఇటువంటి బోధనే నెరిగేదెట్లను కోక, ఇటువంటి బోధనే నెరిగేదెట్లను కోక కటువాక్యములు బల్కి ఘనులుగాసిన జేయు అతి సజ్జనుండు నతి దుర్జనుండు. లేనిదే తప్పు వెతుకుచునుండు. ఓ శిష్యుడా, శుష్కించిపోయిన చన్నులు గల దుర్మార్గురాలగో స్త్రీ బిగువ రవికను చూసి ఇది కులుకు చనుల వలె శృంగారముగా శోభించుట లేదని, ఇది నాకు పనికిరాదని ఆ రవికను నిందించినట్లు దుర్జనుడి పవిత్రమైన అచల గ్రంథమును మెచ్చక దానిలో తప్పులు లేకుండినను నిరంతరము అతడు దానిలో లేని తప్పులనే వెతుకుచుండును. ఇటువంటి పవిత్రమైన పరిపూర్ణ బోధను నేను ఏ విధముగా తెలుసుకోగలనని బాధను పొందకపోగా బాధాకరమైన మాటలతో నిందించి పెద్దల మనస్సును బాధపెట్టును. పవిత్రమైన పరిపూర్ణ బోధను నేను ఏ విధముగా తెలుసుకోగలనని బాధను పొందకపోగా అసలు ఇక్కడ మనము మానవ జన్మను ఎత్తిన ప్రతి ఒక్క మానవుడు కూడా ఇక్కడ అన్నింటికంటే మనం దేన్ని నిరంతరము కోరుకుంటూ ఉంటాము అంటే పవిత్రమైన దానిని ప్రతి ఒక్కరము కూడా కోరుకుంటూ ఉంటుంటాం అన్నమాట. అంటే ఎవరికి పరిధిలో వాళ్ళు వాళ్ళు నడిచే నడవడికలో వాళ్ళు ఉన్నతమైన దానినే కోరుకుంటూ ఉంటుంటారు ప్రతి ఒక్కరూ కూడా. అయితే మనం ఒక్కసారి కానీ విచారించినట్లయితే ఏది ఈ సృష్టిలో, ఏది మన జీవన గమనములో, మన జీవితంలో ఏది అన్నింటికంటే పవిత్రమైనది ఏది అని కానీ మనం విచారించినట్లయితే అచల పరిపూర్ణ తత్వం ఏదైతే ఉన్నదో ఆ అచల పరిపూర్ణ తత్వము అంటే పరమాత్మ యొక్క తత్వము. అంటే పరమాత్మ అంటే భగవంతుడు తప్ప ఇంకా ఎక్కువైన పవిత్రమైనది, అంతకంటే మించిన పవిత్రమైనది, అంతకంటే మించిన గొప్పది ఈ భూ ప్రపంచం మీద రెండవది లేనే లేదు. ఎందుకు రెండవది లేనే లేదు? ఏ రెండవది పుట్టినా, ఏ రెండవది తయారైనా సరే ఆ భగవంతుని యొక్క అను అనుష్ఠానం అంటే భగవంతుని యొక్క ఆశ్రయము ద్వారానే, ఆ భగవంతుని యొక్క శక్తి ఆధారముతోటే ఈ రెండవదంటూ తయారవుతూ ఉన్నది. కానీ ఇంకా వేరే ఇంకొకటి అంటూ లేనే లేదు. అందువల్ల ఏది చూసినా ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి మనం దేన్ని చూసినా, దేన్ని విన్నా, దేన్ని కన్నా, దేన్ని మాట్లాడినా, దేన్ని గురించి తెలుసుకున్న జ్ఞానం అయినా సరే అది మొత్తం కూడా భగవంతుని యొక్క సొత్తే తప్ప రెండవది కానే కాదు. అందువల్లే ఇక్కడ పవిత్రమైనది ఏది, గొప్పది అంటే భగవంతుని యొక్క స్వరూపం కన్నా పవిత్రమైనది, అంతకన్నా గొప్పది రెండవది లేనే లేదు. అయితే ఎవరు దీన్ని తెలుసుకోగలుగుతారు అంటే మానవ జన్మ మానవాకృతి ధరించిన ఏ ఉపాధి అయితే ఉన్నదో ఆ ఉపాధిలో ఉన్న జీవుడే ఈ పవిత్రమైన భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. మరి ఆ పవిత్రమైన భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలుసుకునే దానికి సంబంధించిన ప్రయాణం అంటూ ఈ మానవుడు చేస్తూ ఉన్నాడా అని మనం కానీ ఒక్కసారిగానే విచారించినట్లయితే మనకు నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కూడా మనకు ఎవ్వరూ కూడా కనపడటల్లా మనం కానీ వెతికినట్లయితే.
మరి ఏమి కనపడుతూ ఉన్నది? ఏ రోజుకా రోజు ఏదైతే కావో పీవో మజా అనే ఏదైతే తోస్తూ ఉంటుందో, ఏదైతే అనుభవించాల్సింది ఉంటుందో, ఈ శరీరానికి సంబంధించిన ఏ ఇష్టాలైతే ఉండయో, ఏ ఆనందాల క్షణికమైన ఆనందం అయితే ఏదైతే ఉన్నదో ఆ ఆనందం కోసం, ఆ క్షణికమైన ఆనందం కోసం పరుగులెత్తటం, పాకులాడటం, పేరు ప్రఖ్యాతల కోసం, గొప్పల కోసం, డబ్బు సంపద ఉంటే గొప్పోడనుకుంటాడని ఈ విధంగా ఈ ప్రపంచానికి సంబంధించి ఈ దేహం అనుభవించేదానికి సంబంధించిన పరుగులెత్తటమే తప్ప మనకి నూటికి ఒక్కరు ఏ కోటికొక్కడో కానీ ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని, అన్నింటికంటే పవిత్రమైన అటువంటి భగవంతుని స్వరూపాన్ని పొందటమే తప్ప వేరేది కాదు అని దానికోసం మళ్ళీ ప్రయాణం చేసేవాళ్ళు మనకు చాలా అరుదుగా కనపడుతూ ఉంటారు. దీన్ని బట్టి ఎటువంటి పవిత్రమైన పదము అనేది దేనికి మనకే అన్వయించుకోవాలి అని అంటే ఒక్క అన్నింటికంటే పవిత్రమైనది భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందటమే. అయితే మనం భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందటమే అంటే ఇక్కడ మనం బాగా విచారించాల విచారించాల్సిన అవసరం ఒకటి ఉంది. అసలు భగవంతుణ్ణి పొందటం అంటే ఎక్కడ ఉంటే పొందటము అనే అనుమానం అనేది వెంటనే మనకు వచ్చుద్ది. భగవంతుడనేది ఎక్కడ ఉన్నాడు అని కాదు, అసలు భగవంతుని యొక్క స్వరూపములో నుంచి కల్పింపబడింది నిజమనుకున్నది ఏదైతే ఉన్నదో ఆ కల్పింపబడింది లేదు అని తేలిపోతే భగవంతుడు ప్రత్యక్షంగా తన స్వరూపం కూడా భగవంతుని యొక్క స్వరూపమే. వేరుగా ప్రత్యేకంగా ఒకటి పొందాలి అని అంటే అది మళ్ళీ లేకుండా పోవటం అనేది జరుగుద్ది మనకి. ప్రత్యేకించి భగవంతుణ్ణి పొందటం అంటే ప్రత్యేకించి పొందటం కాదు, ఉండ స్వరూపాన్ని సహజంగా ఉండ స్వరూపంలో నుంచే ఈ అసహజంగా కదిలే కదలికలతోటే ఈ ప్రపంచం మొత్తం కూడా తయారవుతూ ఉన్నదన్న నిజం మనకు తెలియదు. అయితే ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నాము? అసహజంగా అంటే భగవంతుని యొక్క స్థితిలో నుంచి అసహజ లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ ఏ ప్రపంచమైతే ఉన్నదో, ప్రపంచమంటే దేహంతో కూడా కలుపుకొని మొత్తం కూడా ప్రపంచమే, అంటే పంచభూతాత్మకమైన దృశ్యరూపకం మొత్తం కూడా ప్రపంచమే. అది ఎక్కడ కల్పింపబడింది? పరమాత్మ యొక్క స్థితిలో నుంచే కల్పింపబడింది. అయితే ఇప్పుడు ఏమనుకో మనం మరి పరమాత్మనే తెలుసుకోవాలి, పవిత్రమైంది పొందాలి అని అంటే పరమాత్మ అక్కడ లేక పొందటం అనేది కాదు.
ఏదైతే కల్పింపబడిందో కల్పింపబడింది నిజమనుకొని మనం ఏ ప్రయాణం చేసే ఏ భావన అయితే ఉన్నదో అది నిజం కాదని తెలుసుకోవటమే ఇక్కడ భగవంతుణ్ణి పొందటం అంటే. అది నిజం కాని దాన్ని నిజం కాదని తేలిపోతే ఉండదు భగవంతుని యొక్క స్వరూపమే. ఇంకా వేరే అంటూ ఎక్కడికో తెలుసుకోవటం కానీ ఒక ప్రత్యేకతగా నువ్వంటూ ఒకడు ఉండి నువ్వు మళ్ళీ భగవంతుని స్వరూపం ఎక్కడో ఉంది తెలుసుకోవటం పొందటం అనేది అది మనం చెప్పుకునేటప్పుడు, ప్రబోధం చెప్పుకునేటప్పుడు అది వాచ్యార్థంగా అది మనం వినిపించుకునేదానికై వినేదానికోసం చర్చించుకోవటమే కానీ వాస్తవకంగా భగవంతుణ్ణి పొందటం అంటూ లేనే లేదు. ఎందుకు లేదు అంటే ఎక్కడ ఉంటే నువ్వు పొందుతావు, ఎక్కడ లేకపోతే నువ్వు పొందుతావు. నువ్వనేది కూడా ఒక ప్రత్యేకత అనేది ఎక్కడ ఉన్నది, నువ్వు కూడా మొత్తం సూది మనమోపన సందు లేకుండా సమస్తం మొత్తం పరమాత్మ యొక్క స్వరూపమని శాస్త్రాలైతేనేమి, వేదాలైతేనేమి, ఉపనిషత్తులైతేనేమి, ఈ తీరుగా భగవద్గీత భాగవతాలు అనేక రకాలుగా మనకే ఉండదే. సూది మనమోపన సందు లేకుండా మొత్తం భగవంతుని యొక్క స్వరూపమని మనకి తేట తెల్లంగా చెబుతూ ఉంటే నువ్వు ఎక్కడున్నాడని ఒక ప్రత్యేకతగా ఎక్కడో ఉన్నాడు అని నువ్వు పొందుతావు. ఈ ఎక్కడో ఉన్నాడు భగవంతుడు, ఆ భగవంతుని మనం చూడాలి అని అనుకున్న ఆలోచనలు అనేది భావనలు అనేది శుద్ధ తప్పు అని మనకి ఇక్కడ శాస్త్రంలో తేట తెల్లంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నాయి, ఎందుకు తప్పు అని మనకు తెలియజేస్తూ ఉన్నాయి అంటే, నీకన్నా భిన్నంగా చూసేది ఏదైతే ఉందో అది నీలో నుంచే కల్పింపబడి వస్తూ ఉన్నది సంకల్ప రూపకాన. నీ సంకల్ప రూపకంతో కల్పించబడిన దానితోటే నువ్వు భగవంతుడని చూసినా, లేకపోతే గుడి గోపురమన్నా, లేకపోతే గ్రంథంలో చదివినా, లేకపోతే మతపరంగా మా దేవుడు అనుకున్నా, నీలో నుంచి కల్పింపబడ్డ సంకల్ప రూపకమే తప్ప వేరే ఇంకొకటి వచ్చి గుర్తెరిగేది కాదు. నీ సంకల్పానికంటే నువ్వు ముందుండావు అన్న విషయం నీకు తెలియటం లేదు. అందువల్ల ఇక్కడ జరిగేది మొత్తం ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నది? నీలో నుంచి కల్పింపబడ్డ, అంటే ఏ జీవస్థితిలో నుంచి సంకల్ప రూపకంతో ఈ దృశ్య ప్రపంచం మొత్తం కల్పింపబడితేనే ఇది మొత్తం గోచరించుతూ ఉన్నదన్నమాట. అప్పుడు ఇది కల్పింపబడ్డ మనస్సంకల్పానికి ముందుంది నిరాకార స్వరూపమైన జీవుడే.
అప్పుడు అదే నీవు. మరి నువ్వైన దాన్ని నీకు తెలియటల్లా, ఆ జీవస్థితి అనే విషయం అనేది నీకు తెలియటల్లా. ఆ నిరాకారంగా ఉండ జీవస్థితి నుంచే ఈ గుర్తనే యొక్క సంకల్ప రూపకం తయారవుతూ ఉన్నది. అది ఎక్కడ జరుగుతుందో నీలోనే జరుగుతుందో, నువ్వయ్యనే నువ్వయ్యే ఉండవు. మరి భగవంతుణ్ణి ఎక్కడ తెలుసుకోవాలి? మరి నీ సంకల్ప రూపకంతో నీ నిరాకార రూపకం నువ్వయ్యుండి నీలో నుంచి గుర్తెరుగ సంకల్ప రూపకం పోయి గుర్తెరుగుద్దా భగవంతుణ్ణి? ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తెరగలేదు. ఎందుకు గుర్తెరగలేదంటే ఇది కల్పింపబడింది. ఇది ఒక్కసారి గుర్తంటూ తయారైందంటే మళ్ళీ గుర్తు లేకుండా పోతుంది. గుర్తెరిగేది ఎప్పుడు కూడా వాస్తవమైన శాశ్వతమైన వస్తువుని ఎప్పుడూ కూడా గుర్తించలేదు. మరి ఏది గుర్తించాలి అంటే ఏదైతే ఇది అశాశ్వతము అని తెలుసుకొని శాశ్వతము కాని దాన్ని శాశ్వతము అనుకోని భావనతోటి మన భ్రమతోటి బ్రతుకుతూ ఉన్న బ్రతుకేదైతే ఉన్నదో అది ముందు మనకి ఇది అశాశ్వతమైనది, ఇది నిజమైనది కాదు, ఇది కల్పింపబడ్డ బ్రతుకు అని సంపూర్తిగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా లేనిదాన్ని లేనట్టుగా కానీ నిర్ధారణ చేసుకోగలిగితే ఇక అది ఎటు చూసినా లేదు అని తేలిపోయినప్పుడు ఉండదే భగవంతుని యొక్క స్వరూపం. అప్పుడు చూసేది ఏమి లేదు అక్కడ, నువ్వు చూడాల్సింది నువ్వు పొందాల్సింది అంటూ ఏమి లేదు, నువ్వయ్యే ఉన్నదన్నమాట. అటువంటి నువ్వయ్యుండ భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందేదానికి ఇంకోట ఎక్కడో ఉండి వేరుగా పొందేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి అది ఏ విధంగా అంటే అందువల్లే దానికి క్రమక్రమంగా క్రమక్రమంగా సాధన ప్రక్రియ అనేది మనకి ఏర్పాటు చేశారు. ఏవే సాధన అంటే అందుకనే దానికి మొట్టమొదట నిత్యానిత్యవచ్చు వివేకమని, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగమని, సమాధి షట్క ముముక్షత్వమని, ఈ నాలుగింటిని గుర్తెరిగిన వాడే ఈ సాధనకి అర్హుడు అని. ఆ తర్వాత సాంఖ్య తారక మనస్క పరిపూర్ణాలని ఈ తీరిక క్రమక్రమంగా ఏ ఎక్కడి నుంచి ఏ భగవంతుని యొక్క స్వరూపం దగ్గర నుంచి నువ్వు ఈ ప్రపంచం మీదకు వచ్చావో అది మొత్తం కూడా మళ్ళీ క్రమేపీ నువ్వు మళ్ళీ ఆ భగవంతుణ్ణి చేరుకునేదానికి సంబంధించిన చేసే సాధనే ఇక్కడ సాధన. భగవంతుణ్ణి ఎక్కడో ఉండి పొందే పొందాలి, చూడాలి, చెందాలనే దానికోసం కాదు. నువ్వు నీ స్వరూపంలో నుంచే నువ్వు గాంధాన్ని నువ్వు అనుకోని ప్రయాణం అయ్యింది ఏదైతే ఉందో దాన్ని తొలగించుకోవటమే ఇక్కడ సాధన. అది ఎవరైతే దాన్ని తొలగించుకోగలుగుతారో తప్పనిసరిగా ఉండేది ఆ భగవంతుని స్వరూపం తప్ప, భగవంతుని స్థితి తప్ప, పరిపూర్ణ లక్ష్య పరిపూర్ణ స్థితి తప్ప వేరేది కానే కాదు. అటువంటిది ఇక్కడ పవిత్రమైనది.
అంతకంటే పవిత్రమైనది ఈ భూప్రపంచం మీద రెండో లే రెండోది లేదే లేనే లేదు. అదే ఇక్కడ పరిపూర్ణ బోధ అని మనకు తెలియజేస్తున్నారు. దీనిని అందుకనే ఇక్కడ చిన్న ఉపమానాన్ని కూడా మనకిచ్చారు. శుష్కించిపోయిన సన్నులు గల దుర్మార్గురాలకు స్త్రీ. శుష్కించిపోయిన సన్నులంటే మనకి ఒక వయస్సు, ఒక స్త్రీకి వయస్సు యాభై అరవై సంవత్సరాలు దాటినాక తను సన్నుకట్టు సన్ను రొమ్ములనేది శుష్కింపిపోయి బాగుగా మెత్తబడిపోయి ఉంటాయి అన్నమాట. అటువంటి దుర్మార్గురాలకు స్త్రీ బిగువ రవికను చూసి, అంటే తనకు బిర్రుగా రవికనేది కానీ తొడుక్కునే రవిక అనేది బిర్రుగా కానీ ఉంటే అది చూసి కులుకుచూ శృంగారంగా శోభించుట లేదని, ఇది నాకు పనికిరాదని ఆ రవికను నిందించినట్లు, ఆ విధంగా తన మనోభావన అనేది ఆ తీరుగా దుర్మార్గురాలకు స్త్రీ తన వయస్సు ఉడికిపోయినప్పటికీ కూడా ఆ శృంగారానికి పనికి రావటం లేదు ఈ రవికనేని ఆ తీరుగా పలుకుతూ ఉంటుంది. అట్లాగే ఇటువంటి పవిత్రమైన ఈ పరిపూర్ణ బోధను దుర్జనుడు ఎవడైతే ఉంటాడో, దుర్మార్గుడు ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు ఈ పవిత్రమైన అచల గ్రంథమును మెచ్చుకోక దానిలో ఉన్న తప్పులను లేకుండా ఉన్నప్పటికీ కూడా నిరంతరము అతడు దానిలో లేని తప్పులనే వెతుకుతూ ఉంటాడు. అటువంటి వాడు ఈ కుజన లక్షణము కలిగిన వాడు. ఇది కుజన లక్షణానికి ఉండే సంబంధం అనేది, వాడి మనోభావం అనేది ఈ విధంగా లేని తప్పులను వెతికి అందులో ఆ తప్పులను పెట్టి చూపించి తన ప్రత్యేకతని నిరూపించుకుంటూ ఉంటాడు ఈ కుజన లక్షణం కలిగిన మానవుడు. కాబట్టి అటువంటి కుజన లక్షణం కలిగిన మానవుడికి ఈ పరిపూర్ణ బోధ అనేది ఏ కోచానా కూడా ఎన్ని జన్మలెత్తినప్పటికీ కూడా ఈ పరిపూర్ణ బోధ భగవంతుని యొక్క తత్వం అనేది అంతుపట్టదు, దొరకనే దొరకదు. ఓం తత్ సత్.